Shadow T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ Naresh Yadav, Hasthinapuram B J P division president. ఈ గత నెల రోజుల నుంచి మనం హైడ్రా అనే హైడ్రామా గురించి చూస్తున్నాం. టీవీలలో కానీ బయట ఎక్కడ చూసినా హైడ్రా అనే చర్చ జరుగుతుంది. కానీ చాలామంది తెలియని విషయం ఏంటంటే హైడ్రా కాదు, అది హైడ్రామా అనే విషయం. ఎందుకంటున్నంటే గత నలభై ఐదు రోజుల నుంచి హైడ్రా చాలా ప్లేసెస్లో అల్లకల్లోలం చేసి మామూలు వ్యక్తులు అంటే మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీని టార్గెట్ చేసి పనిచేసింది తప్ప ఎక్కడ కూడా ఈ బాగా డబ్బులు ఉన్న వాళ్ళని కానీ మినిస్టర్లను కానీ అట్లాంటి వాళ్ళు జోలికి పోవట్లేదు. హైడ్రా విషయానికి వస్తే ఇప్పటి వరకు మనం చూసినట్టయితే పెద్ద పెద్ద బడాబాబులకు అందరికీ నోటీసులు ఇచ్చి పేదవాళ్ళు ఏదైతే అరవై గజాలు, వంద గజాలు, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు ఉన్న వాళ్ళకు ఇండ్లే పర్టికులర్గా వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళ ఇల్లు గులగొట్టడం జరుగుతుంది. రెండోది ఏంటంటే కనీసం నివాసం ఏర్పాట్లు కూడా అంటే ఈ అరవై గజాలు వీకర్ సెక్షన్స్ ఇప్పుడు మన మూసీ పర్య ప్రాంతాల్లో కూడా కొట్టిన వాళ్ళకు ఆల్రెడీ ఎక్సెచింగ్ అంటే డబల్ బెడ్రూమ్లు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి చాలా ప్లేసెస్లో. అట్లీస్ట్ వాళ్ళని ముందు అక్కడ పంపించన్న ఈ చర్య తీసుకుంటే బాగుంటుండే. కానీ మరీ పట్టి పట్టనట్టుగా ఏదో చేస్తున్నామా అంటే చేస్తున్నట్టు పేదవారిని టార్గెట్ చేసి ఈ హైడ్రా ఒక నడుస్తున్నది. ఇప్పటి వరకు ఫాతిమా కాలేజ్కి సంబంధించి ఈ రోజు వరకు కూడా దాని దాఖలాలు ఎందుకు వారం రోజులు పదిహేను రోజులు నోటీస్ ఇచ్చినాం అని చెప్పి అది లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఫస్ట్ నా ఇల్లుతోటే హైడ్రా స్టార్ట్ అవుతుందని. ఈ రోజు వరకు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితేంది, పట్నం మహేందర్ రెడ్డి అయితేంది, నిన్న మనం చూసాం సబితా ఇంద్రారెడ్డి గారిది అయితేంది, వీళ్ళందరూ పక్కకు పెట్టి బడాబాబులని పక్కకు పెట్టి కేవలం పేదవాళ్ళని టార్గెట్ చేస్తున్నారంటే దీని ఉద్దేశం ఏంది అసలు? రేవంత్ రెడ్డి గారు అంటే ఈ ఆరు గ్యారెంటీలను తప్పుదోవ పట్టడానికి, దాన్ని మర్చిపోవడానికి హైడ్రా అనేది ఒకటి డ్రామా నడుస్తుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ ఫస్ట్ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నిన్న కూడా మనం టీవీలో చూసాం, ఫోర్ డేస్ బ్యాక్ రిజిస్ట్రేషన్ చేస్తే నాలుగు లక్షల రూపాయలు కట్టించుకొని రిజిస్ట్రేషన్ చేసిరు గవర్నమెంటే. జస్ట్ ఫోర్ డేస్లో మళ్ళీ గులగొట్టింది. నేనేమంటాను, చర్యలు చేపట్టే ముందు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ రోడ్డు పైన వేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది, ఈఎంఐలు మాఫీ అవుతాయి. ఇప్పటివరకు చాలా వరకు బ్యాంకులు రుణమాఫీ రుణ ఉన్న వాళ్ళే ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది, ఈఎంఐ కట్టాల్సి వస్తుందా, లేకుంటే మీరేమైనా ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్ ఏమైనా దృష్టి సారించి సరే వాళ్ళు నష్టపోయారు తెలియక కొనుక్కున్నారు మేము గులగొట్టినాం కదా, మరి దాని మీద మీరు ఏమైనా చర్య తీసుకుంటారా, అది కూడా గవర్నమెంట్ ఒకసారి ప్రధానంగా దాని మీద కూడా ఒకసారి ఆలోచించాలి. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు పేదవాళ్ళని ఈ వీకర్ అరవై గజాల వాళ్ళని ఇప్పటికైనా సరే ఇప్పటివరకు మీరు చేసిందే పక్కకు పెడితే ఇప్పటికైనా వాళ్ళందరినీ ఒక లిస్ట్ తయారు చేసి ప్రణాళిక ప్రకారం డబల్ బెడ్రూమ్లు ఇస్తారా, లేకుంటే వాళ్ళకి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తారా, దాన్ని కూడా ఒకసారి మీరు గవర్నమెంట్ దృష్టి సారించాలని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కట్టిన వాళ్ళని వదిలేసి వాళ్ళని ఇచ్చేసి నెక్స్ట్ జరగొద్దు అనుకుంటే ఆ సర్వే నెంబర్ అనుకుంటా లేకుంటే బౌండరీస్ అనేది మీరు ఒకసారి దాన్ని బౌండరీస్ ఫిక్స్ చేసేసి ఇక ముందు ఆ ఏరియాని బ్లాక్ లిస్ట్లో పెడతారా ఎట్లా అనేది మీరు దాని మీద ప్లాన్ చేయండి. కానీ ఇప్పటి వరకు ఉన్న వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టి, ఎందుకంటే వాడు ఇరవై ఏళ్ళు ఒక ఒక టీచర్ నాకు చెప్తున్నాడు, ఒక ట్వంటీ ఇయర్స్ అతను జీతం చేసి ఒక ఇల్లు కనుక్కుంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళు లోన్ కట్టిన తర్వాత ఇవాళ మీరు ఆ ఇల్లు కూలగొట్టిరంటే వాళ్ళ పరిస్థితి ఏంది అర్థం చేసుకోవాలి మనం కూడా. కాబట్టి ఇప్పటివరకు ఏమైంది అనేది పక్కకు పెడితే ఇక ముందు చెరువులు కానీ లేకుంటే బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ ఏదైనా కూడా ప్రణాళిక పద్ధతిగా ఓ జాలి వేస్తారా లేకుంటే ఫెన్సింగ్ అనేది ఏదైనా సెట్ చేసి ఇక ముందు కూడా ఈ సర్వే నెంబర్లన్నా బ్లాక్ చేసి పెట్టండి. కానీ ఇప్పటివరకు ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం మాత్రం సమంజసం కాదనుకుంటున్నాను. పోలీసు వాళ్ళకి అంటే ఇది పోలీసు వ్యవస్థ బాగా ఎందుకు వాడుతున్నారు అంటే దీంట్లో పేదవాడు ఉంటాడు కాబట్టి వాడుతున్నారు. ఇదే పోలీసు వ్యవస్థ నేనేమంటున్నా అంటే మీరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఈ గత ఐదేళ్ల నుంచో పదేళ్ల నుంచో పదిహేను నుంచో ఎవడైతే రిజిస్ట్రేషన్ చేసిండో ఆ సబ్ రిజిస్ట్రార్ల మీద కేసులు చేయండి. అక్కడ లోకల్ రెవెన్యూ వాడు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండు, లేకపోతే ఇరిగేషన్ వాళ్ళు ఎట్లా పర్మిషన్స్ ఇచ్చారు, నాలా పర్మిషన్స్ ఎట్లా ఇచ్చారో వాళ్ళ మీద కేసులు చేసి వాళ్ళని జైలుకు పంపండి. కానీ ఏదో తెలిసి తెలియక కొనుక్కున్న అమాయకులన్నీ మీరు పోయి హైడ్రాకి సహకరిస్తూ దగ్గరుండి చిన్న చిన్న పిల్లల్ని కూడా రోడ్డు మీదకి లాగేసి మీరు ఇల్లు కొట్టడం కరెక్ట్ కాదు. ఇక ముందైనా ఆఫీస్లో మీరు ఏదైనా చేయదలుచుకుంటే ఎవరైతే ఈ దీనికి అంతటి కారణమయ్యారో వాళ్ళ మీద చర్య తీసుకోండి, వీళ్ళతో కాదని నేను చెప్తున్నాను. మా పార్టీ నుంచి మనం గత వారం రోజుల నుంచి చూస్తున్నాం, ఈటల రాజేందర్ గారు మా ఎంపీ గారు చాలా దగ్గరికి వెళ్తున్నారు. ఈరోజు కూడా పొద్దున చైతన్య నగర్ చైతన్యపురి డివిజన్లో వినాయక్ నగర్ కూడా వచ్చాడు. మా ఈటల రాజేందర్ గారు కూడా చెప్పేది ఏంటంటే ఫస్ట్ వాళ్ళకు పరిష్కారం చేయండి, వాళ్ళు ఇక్కడి నుంచి తీస్తే ఎక్కడ వెళ్తారు ఏంటి, ముందు వాళ్ళకి పరిష్కారం చూపించిన తర్వాత మీరేమైనా చేయాలి తప్ప అనవసరంగా వచ్చి అకస్మాత్తుగా వచ్చి నోటీసులు ఇవ్వకుండా వచ్చి దాడులు చేయడం కరెక్ట్ కాదనేది మా పార్టీ నుంచి మేము చెప్తున్నాం.